హాయ్ అండి, మొన్నైతే మేము ఒక పని మీద అయితే బయటకు వెళ్ళాము. పని అయిపోయేకి 2-3 అయిందండి. లంచ్ టైం కూడా అయిపోయింది. ఎక్కడికైనా రెస్టారెంట్కి వెళ్దాం బుజ్జి అంటే బిల్లల రెస్టారెంట్కి అయితే తీసుకెళ్ళాడు. మా పాప అయితే చూడండి ఎలా అల్లరి చేస్తుందో, అసలుకి తినలేను కూడా తిననివ్వట్లేదు, అసలుకి ఏడుస్తానే ఉంది ఒకటి ఒంగోలు వచ్చిన కాడి నుంచి. తర్వాత అయితే ఫ్రాన్స్ 65 అయితే ఆర్డర్ చేశాడండి. తనకు అది కావాలని చెప్పి గోల గోల చేస్తుంది. అసలుకి మమ్మల్ని తినలేదు, తను తినలేదు. అసలుకి మా పాప అయితే సప్పగా అయితే అసలు తినదు, తనైతే కారం కారంగా కావాలి. సరే నువ్వు తిను నేను పెడతానని చెప్పి మా హస్బెండ్ అయితే తనకు పెడుతున్నాడు. నేనైతే ఫుల్గా లాగిచ్చేస్తున్నాను. తర్వాత అయిపోయిన తర్వాత అయితే బిర్యానీ కూడా ఆర్డర్ చేసామండి. అసలు అది కూడా తినేయలేదు కొంచెం కూడా, అసలు వాళ్ళ డాడీని అయితే అసలు తినలేదు. సరే నువ్వు తిను నేను తర్వాత తింటానని చెప్పాడు తనైతే. నేనైతే కొంచెం తినేసి ఇంకా పాపని ఎత్తుకున్నాను. తర్వాత తను కూడా తినేసాడు. చాలా అల్లరి చేస్తుందండి ఆ రోజు అయితే. ఏమో మరి అసలుకి కొంచెం ఎండలు ఎక్కువ ఉండడం వల్ల ఏమో ఆ రోజు తను అసలుకి ఎప్పుడు బయటకు వస్తే చాలా ఎంజాయ్గా ఉండేది. ఆ రోజు మాత్రం అసలు కొంచెం ఎనర్జీగా లేదు, డల్గా ఉంది. అప్పటికి కొంచెం పెట్టాను, తింటా ఉంది. తర్వాత అయితే డీమార్ట్కి అయితే వెళ్ళాము, కొంచెం రిలీఫ్గా ఉండిద్దని. అసలు అక్కడ కూడా ఉండలేదు, ఏడుస్తానే ఉంది అస్సలకి. చూడండి అసలుకి ఫేస్ అయితే డల్గా పెట్టింది. లిఫ్ట్లో వెళ్ళాము, వెళ్ళినంత సేపు లేదు వచ్చేయడానికి. మేమైతే ఎమ్మట అయితే వచ్చేసాం. Okay, bye.